విక్రమాదిత్యుడు తన కత్తిని పట్టుకుని శవాన్ని భుజంపైన వేసుకుని బయల్దేరాడు. శవం లోపలి బేతాళుడు నవ్వుతూ అన్నాడు, విక్రమా, మళ్ళీ కథ మొదలు పెడదామా? ఒకానొక కాలంలో ఒక మహాసన్యాసి ఆశ్రమంలో జీవించేవాడు. అతని వద్ద ఒక చిన్న గది ఉండేది. ఆ గది తలుపు ఎప్పుడూ మూసి ఉండేది. శిష్యులు ఆ గది గురించి చాలాసార్లు అడిగారు. సన్యాసి మాత్రం ఒక చిరునవ్వు నవ్వేవాడు. ఒకరోజు అతను మరణశయ్యపై ఉన్నప్పుడు తన శిష్యులను పిలిచి ఇలా అన్నాడు, ఈ తలుపు వెనక సత్యం ఉంది. దీన్ని ఎవరు తెరవగలరో వారే నిజమైన సత్యాన్వేషులు అని. అతను మరణించిన తర్వాత ఏ శిష్యుడికి ఆ తలుపు తీయడానికి ధైర్యం రాలేదు. సంవత్సరాలు గడిచిపోయాయి. ఓ రోజు ఒక నూతన శిష్యుడు ఆశ్రమానికి వచ్చాడు. అతనికి ఆ తలుపు లోపల ఏముందో తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది. అతను ముందుకు వెళ్ళి ఒక్కసారి తలుపు తట్టాడు. ఆశ్చర్యంగా ఆ తలుపు తెరుచుకుంది. అందులో ఏముందా అని అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఒక ఖాళీ గది, ఒక దీపం మాత్రమే. గోడపై ఒక చిన్న వాక్యం, నీవు అనుకున్న బంధమే అసలు బంధనం అని. శిష్యుడు గ్రహించాడు,
ఆ గదికి ఎప్పుడూ తాళం వేయలేదు.
తలుపు మూసి ఉంది అనేది విశ్వాసం, కాని వాస్తవంలో అది ఎప్పుడూ తెరిచే ఉంది. బేతాళుడు కథ ముగించేసి విక్రముణ్ణి అడిగాడు, ఓ రాజా విక్రమమా, సత్యాన్వేషి ఎవరు? తలుపు ఎందుకు తెరుచుకుంది? విక్రముడు సమాధానమిచ్చాడు, బంధం అనేది బయట ఉండే తాళం కాదు, మనసులో ఉన్న భయం. ఆ శిష్యుడు భయం లేకుండా ముందుకు వచ్చాడు. అందుకే తలుపు తెరుచుకుంది. ఎందుకంటే తలుపుకి అసలు తాళం వేయలేదు. తాళం వేసింది వాళ్ళ ఆలోచనలే. మోరల్: మనసు తలుపులపై తాళాలు మనమే వేస్తాం. వాటిని తీసే ధైర్యం ఉన్నవారే నిజమైన సత్యాన్వేషులు.